నమస్తే, welcome to Y S M news. నూజివీడులో మాజీ శాసనసభ్యులు డాక్టర్ చిన్నం రామకోటయ్య వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. నేడు తాడేపల్లిలో సీఎం జగన్ సమక్షంలో పార్టీలో చేరిన చిన్నం రామకోటయ్య అగి- ఆగిరిపల్లిలో ప్రచారం నిర్వహిస్తున్న ఎమ్మెల్యే సమక్షంలో పార్టీ కండువా కప్పి డాక్టర్ చిన్నం రామకోటయ్యను ఆహ్వానించిన ఎమ్మెల్యే ప్రతాప్ అప్పారావు.
జై జగన్! వర్ధిల్లాలి ప్రతాప్ నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంటి నాయుడు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.